Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇదేంటబ్బా థంబ్నెయిల్లో సంక్రాంతి స్పెషల్ ముగ్గు డిజైన్ అని చెప్పేసి ఇక్కడ cut work design చూపిస్తుంది అనుకుంటున్నారా? అది కూడా చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, ఇది కట్ వర్క్ డిజైను, మనకు పెద్దవాళ్ళకు వేసుకునే డిజైన్ అనమాట. ఇది నేను పిల్లలకు వేశాను. అంటే డిజైన్ అనేది కొంచెం చిన్నగా చేశాను. ఇంకొంచెం పైన షోల్డర్ దగ్గర ఏంటంటే కొంచెం కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు స్క్రీన్లో ఎంతవరకు అయితే అవసరం ఉంటుందో అంతవరకు మాత్రమే చేయాలి. మరీ చిన్నగా చేసేస్తే మిషన్ అంటే స్టిచ్ మీద స్టిచ్ పడి ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దాంట్లో ఎంతవరకు చేయాలో మినిమం అంతవరకు చేసి వేశాను. ఇక టైలర్ అయితే కొంచెం అడ్జస్ట్ చేసి స్టిచ్ చేస్తా అని చెప్పేసి అన్నారు. ఇది నాకు ఒక టైలర్ ఇచ్చారనమాట. ఇద్దరు అమ్మాయిలకు లంగా బ్లౌజ్, అంటే ఫుల్ బ్లౌజ్ అనమాట, హాఫ్ బ్లౌజ్ కాదు. కాబట్టి బ్యాక్ ఫ్రంట్ టూ సైడ్స్కి అయితే రౌండ్గా నెక్ అనేది వేశాను. ఒక సైడ్ ఏంటంటే మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి వచ్చేస్తే ఇంకొక సైడ్కి ఫుల్ ఫుల్ బ్లౌజ్ ఉంటుందన్నమాట. ఇక ముగ్గు డిజైన్ అండి, సంక్రాంతి స్పెషల్ ముగ్గు డిజైన్. అయితే ఇక్కడ మీకు ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే చూపిస్తున్నాను. బ్యాక్ నెక్ ఎలా ఉంది, శారీ ఎలా ఉంది అనేది ఆల్రెడీ తమ్నేలో ఫోటో చూశారు క్లియర్గా. ఇంకా నేను షార్ట్స్లో అయితే చూపిస్తాను. అయితే ఇక్కడ డాట్స్ వచ్చేసి ఒకటే కలర్ వస్తుంది, బట్ బార్డర్లో ఒక కలరు అండ్ ఆ తిప్పుడు ముగ్గు మధ్యలో వచ్చింది కదా, దాంట్లో ఇంకొక కలర్ వచ్చే విధంగా నేను సెట్ చేసి వేశాను. ఇక దాని తర్వాత ఇందాక స్టార్టింగ్ చూపించాను కదా కట్ వర్క్ డిజైన్, ఇది కూడా సింపుల్గా తక్కువ బడ్జెట్లో అయితే అయిపోతుంది. అయితే ఇంకా కొన్ని బ్లౌజెస్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ఒకసారి అయితే క్లియర్గా చూడండి. డిజైన్ నెంబర్స్ వీలైతే ఇస్తాను, లేకపోతే లేదండి ఈ వీడియోకి అయితే ఏమి అనుకోద్దు. ఒకవేళ మేబీ ఇవ్వకపోతే మీకు ఏదైనా అవసరం ఉంటే నాకు కామెంట్స్లో అయితే అడిగేసేయండి, ఇచ్చేస్తాను. ఇది కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, నీట్గా వస్తుంది. మెయిన్గా మనకు సింపుల్ డిజైన్ అయినా సరే నీట్గా ఉండాలన్నమాట. ఇక కొన్ని డిజైన్స్ అనేవి చూసేయండి. ఇక
కొన్ని బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, అవైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫస్ట్ శారీ చూడండి. శారీ మొత్తం ఇలా పింక్ వచ్చేసింది. బార్డర్లో మనకు ఎల్లో గోల్డ్ మిక్సింగ్ అంటారు కదా, ఆ కాంబినేషన్లో అయితే బార్డర్ వచ్చేసింది. దీనికి కలర్ కాంబినేషన్స్ అనేటివి ఏమీ లేవు. బార్డర్లో ఉన్న కలర్ కూడా గోల్డ్ అనేది మిక్స్ అయిపోయింది. కాబట్టి మనకు డిజైన్లో కూడా ఏ డిజైన్ వేసినా సరే కొంచెం ఆ గోల్డ్ ఈ క్లాత్ కలర్ అనేది మిక్స్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది. బట్ ఇక్కడ మనం వీళ్ళు ఏంటంటే సింపుల్గా కావాలి డిజైన్, మాకు హెవీగా వద్దు అని చెప్పేసి అడిగారు. డిజైన్ చాలా సింపుల్గా ఉన్నా నీట్గా ఉంటుంది అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇంతకుముందు చాలా బ్లౌజెస్కి అయితే వేసాను నేను. చూడండి డిజైన్ అయితే ఇలా ఉంది. త్రీ లీవ్స్ అయితే వచ్చేస్తాయి డిజైన్లో. అయితే ఇక్కడ డిజైన్ చూడండి, నేను ఇక్కడ ఈ బ్లౌజ్ కలర్ సెల్ఫ్ కలర్ అనేది ఈ ఆకుల మధ్యలో వచ్చే విధంగా అయితే ఇచ్చాను. తర్వాత బార్డర్ ఇది పైపింగ్ లైన్ ఉంటుంది కదా గోల్డ్, ఇదే గోల్డ్ పైపింగ్ లైన్ లాస్ట్కి అవుట్ లైన్ లాగా ఇచ్చేసాను అనమాట.
ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే మనకు ఆ పింక్ అనేది ఎలివెంట్ అవుతున్నట్టు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కలర్ కూడా ఇవ్వడం వల్ల కాంబినేషన్స్ అనేటివి కొంచెం ఎక్కువగా పెట్టినట్టు అనిపిస్తుంది. డిజైన్లో ఉంది కాంబినేషన్, బట్ వీళ్ళ శారీలో లేవు కాబట్టి నేను ఇలా ట్రై చేశాను. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది డిజైన్. అయితే డిజైన్ నెంబర్స్ అనేటివి నేను త్రిబుల్ ఆర్ మిషన్ యూస్ చేస్తున్నాను కదా, నేను మిషన్ తీసుకున్న టైంలో తీసుకున్న వాళ్లకు నేను చెప్పిన నెంబర్స్ అనేటివి మ్యాచ్ అవుతాయి. తర్వాత మిషన్ తీసుకున్న వాళ్ళకి నేను చెప్పిన త్రిబుల్ ఆర్ డిజైన్స్ నెంబర్ అనేటివి మ్యాచ్ అవ్వకపోవచ్చు. ఓకేనా? మీరైతే కంగారు అయితే పడకండి, డిజైన్ అయితే ఉంటుంది, బట్ చెక్ చేసుకోండి, నెంబర్ అనేది కొంచెం వేరే వేరే ఉంటుండొచ్చు. ఓకేనా? ఫ్రంట్ పార్ట్కి అయితే ఇలా వచ్చేసింది చూడండి. ఇక హ్యాండ్స్లో ఏంటంటే వీళ్ళు ఆఫ్ హ్యాండ్స్లోనే కావాలని చెప్పేసి అడిగారు. అయితే మనం ఇలా సింపుల్గా ఉండాలి బట్ లుక్ వైజ్ కూడా బాగుండాలి అని చెప్పేసి ఇలా ట్రై చేశాను అనమాట. వీడియోలో ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇక్కడ బార్డర్ ఇచ్చేసి హాఫ్ హ్యాండ్స్ మెజర్మెంట్ తీసుకొని ఆ మధ్యలో ఒక bunch flower, three flowers bunch అనేది ఇలా సెట్ చేసి అయితే వేశాను. తర్వాత బూటీస్ కూడా వేశాను. వాళ్ళకైతే నేను చెప్పలేదు ఇది వేస్తా అని, బట్ వాళ్ళు ఏంటంటే మీ ఇష్టం మీ ఇష్టం అని చెప్పి అంటూ ఉంటారు. ఇది కొంచెం నిండుగా అంటే అనుకున్న బడ్జెట్లో కొంచెం నిండుగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇలా ట్రై చేశాను అనమాట. చూడండి బాగుంది కదా. ఇదైతే మనకు త్రిబుల్ ఆర్ మిషన్తో పాటు వచ్చింది డిజైన్ అనేది. నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇవ్వడానికి నేను ఇది ఒక శారీ చూడండి, శారీ మొత్తం గ్రీన్ వచ్చింది. ఇందాక చూపించాను కదా అదే డిజైన్. దీనికైతే బార్డర్ అనేది పింక్ వచ్చింది. శారీ క్లాత్ మీద అయితే వర్క్ చేశాను. అయితే వీళ్ళు ఏంటంటే శారీ క్లాత్ బార్డర్ ఉంది కదా, బార్డర్ పెట్టుకుంటా హ్యాండ్స్కి అని చెప్పేసి అంటే జస్ట్ ఇక ఇలా బ్యాక్ నెక్ ఇచ్చేసి బుటీస్ ఇచ్చేసాను చూడండి. ఇందులో కూడా నేను బ్లౌజ్ కలర్ అనేది ఇక్కడ ఆకుల మధ్యలో పింక్ చూడండి, ఆకుల మధ్యలో చిన్న ఆకులాగా వచ్చింది కదా, అక్కడ బ్లౌజ్ కలర్ అనేది ఇచ్చేసాను. చెప్పాను కదా ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ డిజైన్కి కూడా లుక్ వస్తుంది. ఇక బూటీస్ అనేది ఇలా ఇచ్చేసాను. ఫైనల్గా ఫ్రంట్ పార్ట్ అనేది చూడండి. హ్యాండ్స్కి అయితే చెప్పాను కదా బార్డర్ ఇచ్చాను కాబట్టి, అంటే ఇక్కడ పెద్ద బార్డర్ ఉంది, ఈ బార్డర్ అనేది వీళ్ళు హ్యాండ్స్కి పెట్టుకుంటా అని చెప్పేసి జస్ట్ ఈ బార్డర్ వేయమన్నారు. టోటల్గా చూడండి ఇక్కడ ఒక హ్యాండ్, ఇక్కడ ఒక హ్యాండ్, మధ్యలో బ్యాక్ నెక్ వేసేసి బూటీస్ అండ్ ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా కంప్లీట్ చేశాను. ఓకేనా? ఇది ఏంటంటే నెక్ మెజర్మెంట్స్ని ప్రకారం ఒక ఫ్రేమ్లో సెట్ అవుతుంది, కొన్ని అయితే సెట్ అవ్వదు అనమాట. ఓకేనా? ఇది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక బ్లౌజు. శారీ మొత్తం ఇలా వచ్చేసింది. లైట్ కలర్ శారీ ఉంది, బార్డర్ అంతా గోల్డ్ వచ్చేసింది. దీనికైతే హెవీ డిజైనే, అంటే సింపుల్ డిజైన్ లాగా వేయొచ్చు, దీన్ని హెవీగా కూడా వేయొచ్చు. ఫస్ట్ మీకు హ్యాండ్స్ చూపిస్తాను చూడండి ఎంత బాగుంది కదా, చాలా చాలా బాగా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ ఇది డార్క్ కలర్ ఉంది కాబట్టి ఏ డిజైన్ వేసినా సరే, ఏ కాంబినేషన్ వేసినా హైలైట్ అయితే అవుతుంది అనమాట. చూడండి త్రీ లైన్స్ అయితే వస్తాయి కదా మనకు. ఓన్లీ ఇదే కావాలి అంటే ఇక్కడ సింగిల్ ఒకటే లైన్, ఈ లైన్స్ వచ్చేసి జస్ట్ ఇది ఒకటి కావాలన్నా వేస్తాను, లేదు టూ లైన్స్ కావాలన్నా సరే వేస్తాను, ఇంత త్రీ కావాలి అన్నా వేస్తాను. ఇదంతా ఏమి వద్దు మాకు, జస్ట్ బార్డర్ కావాలి అన్నా సరే వేసి ఇచ్చేస్తాను. ఇక టూ హ్యాండ్స్ అనేటివి చూడండి, ఇలా ఒక హ్యాండ్, ఇలా టూ హ్యాండ్స్, టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయింది.
చూడండి, ఇదైతే త్రీ ఫ్లవర్స్ డిజైను. మనం ఈ మధ్య ఏంటంటే ఇలా బ్యాక్ ఫ్రంట్ బార్డర్ అనేది ఇంచుమించు ఒక ట్వంటీ థర్టీ బ్లౌజెస్ వరకు వేసుంటాను. ఈ మధ్య చాలా చాలా వేసానండి. ఎవ్వరు ఈ డిజైన్ చూసినా అందరికీ నచ్చుతుంది. ఇక్కడ ఏంటంటే ఈ డిజైన్ ఉంది కదా, ఇక్కడ చూడండి నా ఫింగర్ తోటి టూ ఇంచెస్ ఉంది. మేబీ మీ ఫింగర్ తోటి చూడండి, లేదంటే టేప్ తోటి చెక్ చేసుకోండి. నా ఫింగర్ తోటి అయితే ఇలా టూ ఇంచెస్ విడ్త్ అనేది నిండుగా వచ్చింది. డిజైన్ కూడా దగ్గరకు ఉంది, గ్యాప్స్ అనేటివి ఎక్కువ లేదు, థిక్నెస్ కూడా బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. నేను ఆల్రెడీ మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను, మీరు కొత్తగా వర్క్ చేస్తున్నట్లయితే ఈ డిజైన్ ఒక్కసారి ట్రై చేయండి, మీకే కస్టమర్స్ అనేటివి రిపీటెడ్గా వస్తూ ఉంటారని చెప్పేసి. చూడండి, ఎందుకంటే డిజైన్ అంత లుక్ ఉంది కాబట్టి చెప్తున్నాను నేను. ఇక ఇది ఫ్రంట్ పార్ట్ బాగుంది కదా, ఓకేనా. ఇక ఫైనల్గా అయితే మీకు ఇవి త్రీ బ్లౌజెస్ చూ చూపించాను కదా. ఈ శారీ మీదకైతే టోటల్గా ఇదైతే ఇలా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక మీకు ఇవన్నిట్లో ఏది నచ్చింది అనేది కూడా చెప్పండి. ఇప్పుడు ఇక ఇదొక బ్లౌజ్, ఇదొక శారీ అయితే వచ్చింది నాకు. నైట్ వరకు అంటే రేపు మార్నింగ్ వరకు ఇచ్చేసేయాలి అది కంప్లీట్ చేసి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో అంతా చూసారు కదా, మరి నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత సైడ్కి రెండు డాట్స్ వస్తాయి, హైప్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మన ఛానల్కి అయితే పాయింట్స్ అయితే ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల ఏంటంటే మన ఛానల్ అనేది ఇంకో నలుగురికి అయితే మన ఈ వీడియో అనేది షేర్ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేదైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో అడగండి. మీరు నాకు వర్క్ ఆర్డర్స్ ఇవ్వాలి అనుకుంటే గూగుల్లో మన ఛానల్ నేమ్ టైప్ చేయండి, Sandhya computer Embroidery designs అని టైప్ చేస్తే మా ఇంటి లొకేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా, మీకు కావాల్సిన బ్లౌజ్ డిజైన్స్ ఏదైనా సరే స్క్రీన్ షాట్ చేసుకొని నా వీడియోస్లో చూసైనా సరే ఇంకేదైనా సరే.
ఓకేనా? మీ ఆర్డర్.
ఇక ఇవన్నీ బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా కొన్ని బ్లౌజెస్ అయితే ఆర్డర్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేసి ఫర్దర్గా మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే మన ఛానల్ని చూస్తూ ఉండండి, ఎలా ఉందనేది కూడా కామెంట్ చేస్తుండండి. Thank you, thanks for watching. Okay, bye.